Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు ఇందిరాదేవి. ఈ నారద భక్తి సూత్రములో ఈ వారం 29వ సూత్రం చెప్పుకుందాం. అన్యోన్యాశ్రయత్వమిత్యన్యే, అన్యోన్య ఆశ్రయత్వమిత్యన్యే. భక్తి జ్ఞానములు రెండును ఒకదానికొకటి ఆశ్రయించుకొని ఉన్నవని మరికొందరు అభిప్రాయమై ఉన్నది. కిందటి సూత్రమందు భక్తి ఉదయించుటకు కారణము జ్ఞానమే అను కొందరు అభిప్రాయము తెలుపబడినది. ఈ సూత్రమందు మరికొందరు అభిప్రాయము వ్యక్తము చేయబడినది. జ్ఞానము వలన భక్తి జనించుననియు, భక్తి వలన జ్ఞానము ప్రాదుర్భవించుననియు వారి మతము. అనగా రెండును ఒకదానిని మరి ఒకటి ఆశ్రయించుకొని ఉండునని వారి అభిప్రాయం. భక్తిచే భగవతత్వ జ్ఞానము కలుగుచున్నది. భగవంతుని తత్వము ఎరుగుటచే భగవంతుని ఎడల అత్యంత ప్రేమ జనించుచున్నది. ఈ విధముగా భక్తి జ్ఞానములు రెండును అన్యోన్యాశ్రితములై పరుగుచున్నవని కొందరు మహనీయులు తమ అభిప్రాయమును వెలిబుచ్చినారని నారదుడు ఈ సూత్రమునందు వక్కాణించుచున్నారు. భగవంతుని యందు అకుంఠితమైన భక్తి ప్రేమ జనించుటకు వారి మహిమ, వారి ఔన్నత్యము, వారి సర్వశక్తిమత్వము మున్నగు వాని యొక్క పరిచయము ఎంతయో ఆవశ్యకమై ఉన్నది. కావుననే జ్ఞానముచే భక్తి, భక్తిచే జ్ఞానము ఆశ్రితములై ఉన్నవని కొందరు పెద్దలు చెప్పిరి.